Coming of the Lord and the rapture is not a difficult thing.
Not a difficult thing.
It's not a difficult thing.
ప్రభు ఒక రాకడ మరి ఎత్తబడుట అనేది అది ఎప్పుడు కూడా కష్టమైనది కాదు, కష్టమైన కార్యము కాదు.
It is not hard to see it.
దాన్ని చూచుట్లో కష్టమేం లేదు.
Brother Branham gave us a key.
So Branham గారు మనకు ఒక తాళం చేయించాడు,
He said there was a key scripture in his ministry. Key scripture in his ministry.
key scripture. మరి ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఒక పరిచర్యలో అది ఒక తాళపు చేయి వంటి లేఖనమై ఉన్నది. అది
He said Hebrews 13 verse 8.
అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం.
Jesus Christ the same yesterday, today, and forever.
యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నది.
He says Jesus Christ is the Word.
ఆయన అన్నాడు, యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు.
And the Word is the same yesterday, today, and forever.
మరి వాక్యము నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నది.
He says, and the way Christ acted yesterday, he'll act the same way today.
ఆయన ఏమని చెప్పాడంటే, నిన్నటి దినమందు క్రీస్తు ఏ విధముగా క్రియ చేశాడో ఈ రోజు కూడా క్రీస్తు అదే విధముగా క్రియ చేయును అన్నాడు ఆయన.
And it's the same way he'll act tomorrow.
మరి ఆయన అదే విధంగా రేపు కూడా అదే విధముగా ఆయన క్రియ చేయును అన్నాడు.
Notice the first coming.
మీరు గమనించండి, మొదటి రాకడ
The church of that day didn't know about his coming. The church for that day.
మరి ఆ దినం యొక్క సంగమనకు ఆ రాకడ గురించి తెలియదు, ఆ మొదటి రాకడ గురించి తెలియదు.
So the church of the New Testament, the early church, in the first coming,
మరి మొదటి రాకడలోని సంఘము
they were waiting for the Messiah.
వారు మెస్సయ కోసం ఎదురు చూస్తున్నారు.
And they knew the scripture said a virgin shall conceive.
మరి లేఖనం ఏం చెప్తున్నదంటే, కన్యక గర్భము ధరించును అని.
And to them they knew that no man knew the hour.
మరి వారికి తెలియదు ఆ సమయంలో ఏ గడియలో అది జరుగుతుందో అన్న విషయం.
No one knew when he would come, how he would come.
ఆయన ఎలా వస్తాడు, ఎప్పుడు వస్తాడన్నది ఆ మొదటి రాకడలో ఎవరికి తెలియదు.
It was a mystery, his coming.
ఆయన రాకడ అనేది ఒక మర్మముగా ఉన్నది.
Even when he came,
ఆయన వచ్చినా సరే
it was still a mystery to them.
అది ఇంకనూ వారికి మర్మముగా ఉన్నది.
But God revealed that mystery to one person.
కానీ దేవుడు ఆ మర్మమును ఒక్క వ్యక్తికి బయలుపరిచాడు.
God sent an angel.
దేవుడు ఒక దూతను పంపాడు.
He says, go to Mary the Virgin,
మరి ఆయన అన్నాడు, అదిగో మరియా, అక్కడ కన్యకైన మరియ యొద్దకు వెళ్ళుము అని చెప్పాడు.
who's the type of the bride,
అది వధువుకి సాదృశ్యమై ఉన్నది ఆమె.
and reveal it to the bride, he's coming.
ఆయన రాకడను గూర్చి ఆ వధువుకి నువ్వు బయలుపరచుము అని చెప్పాడు ఆ దూతకు.
And the prophet says the sign of a virgin conceiving,
మరి ప్రవక్త చెప్పాడు, కన్యక గర్భం ధరించుట అనే ఈ సూచన అది నిత్యమై ఉన్న సూచన.
he says it's an eternal sign. It's a never-ending sign.
అది ఎన్నడూ కూడా అంతము కాని సూచన అది.
Means every age you have to look for a virgin of the word.
అంటే ప్రతి కాలములో ఒక వాక్యం యొక్క వధువు కొరకు నువ్వు ఎదురు చూడవలసి ఉన్నది.
A virgin bride that will not accept creeds and dogmas.
మరి ఒక వధువు ఏదైతే ఈ యొక్క మానవ కల్పిత సిద్ధాంతాలు మరియు ఆచారాలు సాంప్రదాయాలను అంగీకరించకుండా ఉంటుందో అదిగో ఆ వధువు కోసం నువ్వు వేచి చూడాలి.
Brother Branham says that we are the bride that is a virgin of his word.
మరి బ్రన్హాం గారు చెప్పారు, మనమే ఆ వధువు అయి ఉన్నాము, ఈ వాక్యము కోసం వధువుగా ఉన్నాం.
Because we have not accepted denominational creeds or dogmas.
ఎందుకంటే మనము ఈరోజు సంస్థాగత సంఘం యొక్క సిద్ధాంతాలను వారి యొక్క బోధలను మనం ఇప్పుడు అంగీకరిస్తలేం.
So in the first coming, if he revealed his coming to the virgin, the bride,
అయితే మొదటి రాకడలో ఆయన తన రాకడను ఒక కన్యకకు గనుక ఆయన బయలుపరుస్తున్నట్లయితే,
the second coming must be revealed to the virgin, the bride also.
అయితే రెండవ రాకడ కూడా అదిగో వధువై ఉన్న కన్యకకు ఆయన తన రెండవ రాకడను బయలుపరచవలసి ఉన్నాడు.
Who is going to bring that message?
ఎవరు దానిని అయితే వర్తమానం నమ్మబోతున్నారో,
God must send an angel to the bride.
అయితే దేవుడు ఆ వధువు దగ్గరికి ఒక దూతను పంపవలసి ఉన్నాడు.
I believe that his coming has been revealed to the virgin bride of his word.
మరి ఆయన యొక్క వధువుకి ఆ కన్యకకు వాక్యము ద్వారా తన రాకడను ఆమెకు బయలుపరచబడవలసి ఉన్నది.
Why? Because our minds are not clogged up with creeds and dogmas.
ఎందుకంటే మన యొక్క మనస్సులు ఈ మానవ కల్పిత బోధలు సిద్ధాంతాలతో నిండి లేవు కాబట్టి.
The womb of our minds are pure and clean.
ఎవరి మనసులైతే అదిగో అవి స్వచ్ఛమైనదిగా పరిశుద్ధమైనదిగా ఉన్నాయో వాళ్ళ యొద్దకు ఆ వాక్యం వస్తా ఉన్నది.
And we are being impregnated by the word of life.
మరి అలాంటి వారే అదిగో ఆ జీవవాక్యము చేత గర్భవతి అవుతారు వాళ్ళు.
We are carrying life to give to the world, which is this message of Revelation 10.
మరి ఈ వర్తమానమైన ప్రకటన 10 మనమే ఆ వాక్యాన్ని ఈ ప్రపంచానికి మోసుకుపోయే వాళ్ళం.
Notice here, in his first coming,
మరి గమనించండి, ఆయన మొదటి రాకడలో
he was born in a stable.
ఆయన ఒక పశువుల పాకలో జన్మించాడు.
And when the shepherds came to see him,
మరి అప్పుడు ఆ గొర్రెల కాపర్లు ఆయన చూడడానికి వచ్చినప్పుడు
he was a little baby in swaddling cloth.
అతను ఇంకనూ చిన్న పొత్తిగుడ్డలతో చుట్టబడిన చిన్న బిడ్డగా ఉన్నాడు.
Then 2 years later, the wise man came to him.
కానీ తర్వాత 2 సంవత్సరాల తర్వాత అక్కడ జ్ఞానులు వచ్చారు.
They saw him as a 2-year-old boy.
అతను 2 సంవత్సరాల వయసు కలిగిన అబ్బాయిగా వాళ్ళు చూశారు.
For Mary, the baby born was first coming.
అయితే మరియకైతే ఆ బిడ్డ జన్మించబడుటయే మొదటి రాకడ.
For the shepherds, a baby in swaddling cloth was first coming.
కానీ అదే ఆ గొర్రెల కాపర్లకైతే పొట్టిగుడ్డలతో చుట్టబడిన ఒక పసిబాలుడే వారికి మొదటి రాకడ.
For the wise man, a 2-year-old boy was the first coming.
అదే జ్ఞానులకైతే 2 సంవత్సరాల అబ్బాయిగా ఉండడమే అది మొదటి రాకడ.
When he came to the Jordan River at the age of 30,
మరి ఆయన 30 సంవత్సర వయసులో ఆయన యోర్దాను నది దగ్గరకు వచ్చినప్పుడు
for John the Baptist, that was the first coming.
బాప్తిస్మం ఇచ్చి యోహానుకి అది మొదటి రాకడై ఉన్నది.
Somewhere between 30 and 33 years old,
మరి 30 నుండి 33 సంవత్సరాల మధ్యలో
when the Samaritan woman met him at the well,
సమరయ స్త్రీ ఆయనను ఆ బావి దగ్గర కలుసుకున్నది.
she said, we know when Messiah comes, he'll do these things.
మరి ఆమె అన్నది, మెస్సయ్య వచ్చి కార్యములు చేయునని మేము ఎరుగుదుము అన్నది ఆమె.
He said, I am he that speaks with you.
మరి ఆయన అన్నాడు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను.
For the thief on the cross at 33 years old,
మరి ఆయన 33 సంవత్సరాలలో, ఆ 33 సంవత్సరాల వయసులో ఆయన అదిగో ఆ శిలువ పైన వేలాడుతున్నాడు.
he said, remember me when you were in paradise.
మరి ఆయన శిలువపై వేలాడుతున్నప్పుడు అక్కడున్న దొంగ అంటున్నాడు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు లేదా నువ్వు పరదేశకు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు.
For the thief, that was the first coming.
మరి అక్కడున్న దొంగకైతే అదే మొదటి రాకడ.
After 33 years of first coming,
33 సంవత్సరాల తర్వాత, మొదటి రాకడకు 33 సంవత్సరాల తర్వాత
then the tombs opened.
ఎప్పుడైతే ఆ యొక్క సమాధి తెరబడిందో
Then there was a resurrection and a rapture.
మరి అక్కడ ఒక పునరుద్ధానము మరియు ఎత్తబడుట జరిగినది.
If he is the same yesterday, today, and forever,
మరి ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు.
the second coming
రెండవ రాకడ
will not be a one-day event.
ఆ ఒక్క దినం యొక్క సంఘటనగా ఉండదు రెండవ రాకడ.
He'll do it the same way he done it in the New Testament.
ఆయన కొత్త నిబంధనలో ఏదైతే చేశాడో అదే కార్యం చేస్తాడు ఆయన.
That's why the prophet says when he descends,
అందుకే ప్రవక్త అన్నాడు, ఆయన క్రిందికి దిగొచ్చినప్పుడు,
means when he comes,
ఆయన వచ్చినప్పుడు
there's a shout that goes forth.
మరి ఒక ఆర్భాటం వర్తమానం వెళ్తుంది.
Brother Branham said the shout is a message that is being preached.
Yes, ఆర్భాటము అనగా సోబెనాం గారు చెప్పారు, అది వర్తమానమును బోధించుటై ఉన్నది అన్నాడు ఆయన.
So while he is come,
కాబట్టి ఆయన వచ్చుచూ ఉండగా
he's going to be visiting the shepherds. He's going to visit the shepherds.
ఆయన వచ్చుచూ ఉండగా ఆయన గొర్రెల కాపలను దర్శించబోతున్నాడు.
He's going to reveal his coming.
ఆయన రాకడను ఆయన బయలుపరచబోతున్నాడు.
He's going to reveal it to the virgin bride.
ఆయన యొక్క కన్యకైన వధువుకి దాన్ని బయలుపరచబోతున్నాడు.
He's going to reveal it to the wise men.
ఆయన జ్ఞానులకు బయలుపరచబోతున్నాడు.
And to all of those people over a span of time.
మరి ఆ సమయ ఏదైతే ఆ కాలం అంతున్నదో ఆ కాలం అంతటిలో ఉన్న వాళ్ళందరికీ ఆయన బయలుపరచబోతున్నాడు.
Then there will come resurrection and a rapture.
ఆ తరువాత పునరుద్ధానము మరియు ఎత్తబడుట అనేది జరుగుతుంది.
If his coming and the rapture takes place in one day,
ఒకవేళ కనుక ఆయన రాకడ మరి ఎత్తబడుట అనేది ఒక్క రోజులో కనుక జరిగిపోతే,
then God is not God.
అయితే దేవుడు దేవుడు కాదు.
Then God is a liar.
అయితే దేవుడు అబద్ధికుడు అవుతాడు.
And he's not the same yesterday, today, and forever.
ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా లేడని అర్థం.
The way he came yesterday, he must come again now.
Exactly, నిన్న దినమందు ఆయన వచ్చిన విధానములోనే ఈ రోజు కూడా అలానే అదే విధానంలో వస్తున్నాడు.
Christ has come today.
ఆయన ఈ రోజు వచ్చినట్టు
Now he's revealing himself to us.
ఆయన ఇప్పుడు మనకు తనను తాను బయలుపరుచుకుంటున్నాడు.
One of these days, there's coming a resurrection and rapture.
ఈ దినములలో ఒక దినమున మరి ఈ రాబోతున్న పునరుద్ధానము మరి ఎత్తబడుట,
And we are going to see him in a corporal body in the wedding supper.
మరి అప్పుడు మనం ఆయనను ఆ పెళ్లి విందులో ఆ మహిమకరమ శరీరంలో ఆయనను మనం చూడబోతా ఉన్నాం మనం.
You love the Lord?
మీరు ప్రభుని ప్రేమిస్తున్నారా?